ఓం శ్రీ జగన్మాత్రే నమః. 2024 2024 సంవత్సరము శ్రీ క్రోధి నామ సంవత్సరము మే నెల జాతకము. మే నెల ఒక్క నెల జాతకము మిధున రాశి వాళ్ళది. నెల మొదట్లో అనుకూలంగా ఉండదు. ప్రయత్నించిన పనులు విఫలమవును, అంటే కావు అన్నమాట. తోటివారి ప్రోత్సాహం వలన ప్రయత్న సిద్ధి అవుతుంది. మీకు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ మీ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు చెప్తే ఆ ప్రయత్నించిన ప్రయత్నాలు సిద్ధిస్తాయి. నెల మధ్యలో మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అనుకూలమైన అటువంటి వాతావరణము అనేది ఏర్పడుతుంది. మీరు అనుకున్నట్టు మీ పనులు కానీ, బిజినెస్లు కానీ, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, బయట అప్పుల బాధ కానీ అట్లాంటి కొంచెము నెల మధ్యంలో కొంచెం మీకు ఊరట కల్పిస్తుంది. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సహాయం చేస్తారు కాబట్టి. మిధున రాశి వాళ్లకు మంగళవారము నవగ్రహ 9 ప్రదక్షిణలు చేయండి, లేదా శివాలయ ప్రదక్షిణ, శివాలయ దర్శనము, అభిషేకము, దీంట్లో ఏది చేసినా మీకు అనుకున్న ఫలితాలు వస్తాయి. మీకు ప్రాబ్లమ్స్ ఏవైతే మిధున రాశి వాళ్ళకు మీరు మీ లైఫ్లో ఏదన్నా అనుకోని జరగకపోవచ్చు, అట్లాంటి ఏదన్నా సమస్యలు ఉంటే నా కామెంట్ బాక్స్లో మీ నంబర్ పెడితే మీకు కరెక్ట్ సొల్యూషన్ అయిన పండితులు ఉన్నారు. మీకు మంచి దారి చూపించి దానికి తగ్గ మీకు ఏ విధంగా చేయాలి దోషాలకు అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈ విధంగా మీరు నంబర్ ఇస్తే తప్పకుండా జవాబు లభిస్తుంది. ధన్యవాదాలు. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమో నమః.